అందరికీ నమస్తే, welcome to our channel. మీరెంత క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఈ వీడియోలో నేను తులసి కోటని ఎలా సిద్ధం చేసుకుంటూ ఉంటాను, ఎలా పూజ చేసుకుంటున్నాను, అలాగే తులసమ్మ ఆరాధన అండ్ ఇక్కడ ఫిఫ్త్ డే క్లీనింగ్ కొన్ని విశేషాలతో ఈ వీడియో ఉండబోతోందనమాట. సో మెయిన్గా ఏంటంటే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళతో చాలాసార్లు నేను షేర్ చేసుకోవడం జరిగింది. Thursday ఫ్రైడే మెయిన్గా దత్తాత్రేయుల వారి ఆరాధన నేను చేసుకుంటూ ఉంటాను. సో దానికి రిలేటెడ్గా ఎలా సిద్ధం చేసుకుంటాను ఒక రోజు 2 రోజుల ముందు నుంచే అనేది ఇక్కడ జనరల్లీ మీకు ఇక్కడ చూపిస్తున్న ఈ క్లీనింగ్ అంతా ఏంటంటే నాకు ఇంతకు ముందు వ్లాగ్ కూడా మీకు క్లోజ్ చేసింది అక్కడే అనమాట, ఫోర్త్ డే క్లీనింగ్ అని చెప్పేసి. సో ఫిఫ్త్ డే నాడు ఏం చేస్తాను, ఫిఫ్త్ డే క్లీనింగ్ ఎలా సాగుతుంది, ఆ తర్వాత మళ్ళీ ఒక లైన్లోకి రావడానికి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జాబ్కి వెళ్తూ అంటే ఆఫీస్కి వెళ్ళాల్సినటువంటి టైమింగ్స్ చూసుకుంటూ మార్నింగ్ ఈవినింగ్ ఎలా మేనేజ్ చేసుకుంటూ ఈ మధ్యలో మళ్ళీ గురువారం శుక్రవారం కనెక్ట్ అయినప్పుడు ఎలా చేసుకుంటాను అనేటువంటి ప్రాసెస్ ఈ వీడియోలో మీరు చూస్తారనమాట. అలాగే నిత్య తులసి ఆరాధన ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అనేటువంటి సమాచారం కూడా ఈ వీడియోలో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటూ ఉన్నా. ఎండలైతే చాలా విపరీతంగా ఉన్నాయి. ఎలా అనిపిస్తోంది అంటే చల్లగా ఒక రూమ్ ఏసీ వేసుకొని లేదంటే ఒక ప్రశాంతంగా అలానే పడుకొని ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. నాకు తెలిసి ఆడవాళ్ళందరి పరిస్థితి ఇంతే. వంటగదిలోకి వెళ్ళి ఒక గంట సేపు నిలబడితే చాలు బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. పాపం ఇంకా బయట ఈ మగవాళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు, మార్కెటింగ్ చేసేవాళ్ళు, ఈ ఎండలో తిరిగే వాళ్ళ పరిస్థితి ముఖ్యంగా నాకైతే ఆ జొమాటో వీళ్ళందరూ ఉంటారు చూడండి, వాళ్ళని చూస్తే ఎంత జాలిగా అనిపిస్తూ ఉంటుందో. పాపం ఆ ఎండలో తిరిగి డీహైడ్రేట్ అయిపోతూ మనకి టైం టు టైం ఫుడ్ అందిస్తూ ఉంటారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి. అప్ప ఇవన్నీ చూస్తుంటే భలే జాలిగా అనిపిస్తోంది అనమాట. విపరీతమైనటువంటి ఎండ ఉంటుంది, వాటర్ బాగా తీసుకోండి. ఇంకా సమ్మర్ అంటే తప్పదు మనకి, బట్ ఇయర్ బై ఇయర్ అయితే చాలా వరకు టెంపరేచర్స్లో చేంజ్ కనిపిస్తుంది. విపరీతంగా మధ్యాహ్నం 2 వరకు టెంపరేచర్స్ కనిపిస్తున్నాయి, ఆ తర్వాత ఒక్కసారిగా కూల్ అయిపోతుంది. రాత్రి విపరీతంగా వేడి అనేది దంచి కొట్టేస్తోందనమాట. సో జాగ్రత్త హెల్త్ పరంగా కూడా. అండ్ నాకైతే ఇంకా బిజీగా మామూలుగా ఉండేటువంటి రోజులే బిజీరా దేవుడా, పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు పరుగులతోనే సాగిపోతుంది, టైం తెలియకుండా గడిచిపోతుంది అనుకుంటే ఇప్పుడు ఇంకా మిగతా విషయాలు కూడా నాకు కావాల్సినటువంటివి కొన్ని పర్సనల్ ఉన్నాయన్నమాట. వాటన్నిటిని చేర్చి పెట్టుకుంటూ వాటిని ఆలోచించుకుంటూ జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్ అని అనిపిస్తుంది అనమాట. ఇదంతా ఏంటంటే అంటే ఫిఫ్త్ డే క్లీనింగ్ అనమాట. నేను Bedsheets and curtains every month, మంత్లో 2 టైమ్స్, అందులో 15 డేస్కి ఒకసారి. నెక్స్ట్ 15 డేస్ ఏంటంటే నా ఆటంకం కంప్లీట్ అయిన తర్వాత క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇదిగో ఇలా కర్టెన్స్ అయినా మొత్తం సోఫా కవర్స్ ఎవ్రీథింగ్ కూడా తీసేసి ఆరబెట్టుకొని మళ్ళీ ఈ మధ్యలో ఆఫీస్ టైమింగ్స్ మేనేజ్ చేసుకుంటూ ఉంటా. యాక్చువల్లీ ఇది ఏ డేకి ఆ డేనే వీడియో పెడదాము అని అనుకున్నాను. ఈ మధ్యలో దేవుళ్ళ క్లీనింగ్ కూడా ఉంటుంది. 5th day complete అయిన తర్వాత 6th day morning నేను క్లీన్ చేసేసుకుంటానండి దేవుడి గది. అయితే అదేం చూపించలేదు, ఎలాగో నేను పూజ గది చూపించాను. ఆ కవర్లు తీసేది, ఆ తోమేది వరకే కదా, అది ఎలాగో మీరు మిగతా పూజల్లో చూస్తూ ఉంటారు కదా అని చెప్పేసి జస్ట్ మీకు నోటి మాటగా చెప్పేస్తున్నాను అనమాట. సో ఇలా మొత్తం సోఫా కవర్స్ అన్నీ వేసుకున్న తర్వాత పసుపు నీళ్లతోటి గో పంచకం తెచ్చుకుంటూ ఉంటాను. గోపంచకం పసుపు నీళ్లు కలిపేసి, పసుపు కలిపేసి ఇల్లంతా చల్లుకొని నేను అలా శుద్ధి చేసుకుంటానమాట. సో ఇంకా ఆ తర్వాత ఒక్కొక్కటిగా ఎలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మనకి ఎంత పనున్నా వంట, టిఫిను ఇవన్నీ తప్పదు కదా. సో వాటిని కూడా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. ఈ మధ్య రైతు బజార్కి వెళ్ళడం కూడా మీకు నేను చూపించాను, సండే రోజు వెళ్ళటం. సో అలా ఒక్కొక్కటి ఒక్కో రోజు. ఇవాళ అయితే మాత్రం నేతి బీరకాయ చిక్కుడు గింజలు కలిపేసి వండుతున్నా. ఎప్పుడూ వండలేదండి, ఎలా వస్తుందో చూద్దాం అని చెప్పేసి చేశాను. బట్ చాలా బాగా వచ్చింది. జస్ట్ ఆనియన్స్ వేసుకున్నాను. నేతి బీరకాయ మగ్గిన తర్వాత, అదే ఆనియన్స్ మగ్గిన తర్వాత చిక్కుడు గింజలు వేసి, ఇది కొంచెం మగ్గాక బీరకాయ కూడా వేసేసి, కారము కొంచెం గరం మసాలా లైట్గా వేసాను అనమాట, అంతేను. ఒక 2-3 మిర్చి కూడా వేసుకున్నాను. చాలా బాగుందండి. నాకు తెలిసి ఈ కర్రీ నార్మల్గా తినేస్తే సూపర్గా ఉంటుందన్నమాట. కొంతమంది కర్రీ లవర్స్ ఉంటారు చూడండి, అన్నం తక్కువ పెట్టుకొని కూర ఎక్కువ వేసుకోవడం, లేదా చపాతీ ఒకటి పెట్టుకుంటే ఎక్కువ బౌల్ నిండా కర్రీ తినడం లాంటి అలవాటు కొంతమందికి ఉంటుంది. నాకు అలవాటు లేదండి, నేను ఈక్వల్గానే తింటానన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఊరికే స్పూన్ వేసుకొని తినేసినా సూపర్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే అలసందలు చిక్కుడు గింజలు కలిసాయి కదా, చాలా టేస్టీగా అనిపించింది అనమాట. ఇంకా ఆ తర్వాత బట్టలు వేయడం, వాటిని తెచ్చుకోవడం, మళ్ళీ మడతేసుకోవడం. ఇది మార్నింగ్ ఒక పని చేసుకున్నాను అంటే ఈవినింగ్ వచ్చి మిగతా పని చేసుకోవడం, ఇలా మేనేజ్ చేసుకుంటూ ఉంటానండి. నేను జనరల్ షిఫ్ట్ మ్యాక్సిమం ఆఫీస్కి వెళ్తానమాట. మార్నింగ్ 11 నుంచి 12 మధ్యలో ఒకసారి వెళ్ళి ఈవినింగ్ 5 o'clock వస్తూ ఉంటాను. ఒక్కోసారి మార్నింగ్ 10 o'clock వెళ్ళిపోతే ఈవినింగ్ 4కి అంతా వచ్చేస్తూ ఉంటాను. సో వచ్చిన తర్వాత ఇంటి పని మాత్రమే ఉండదు. బాబుని తీసుకొని సమ్మర్ క్లాసెస్ కదా, వాడిని బ్యాడ్మింటన్కి వీటికి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత వచ్చాక ట్యూషన్స్ ఉంటాయి. సో వాడికి సమ్మర్ హాలిడేస్ అయినా కూడా నేను ట్యూషన్స్ అయితే రెగ్యులర్గా పెట్టానండి, స్టడీస్ తప్పకూడదు అనేసి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లోనే ఉండి గైడెన్స్ చేసుకునే పేరెంట్స్ అనుకోండి, చక్కగా వాడితోనే కూర్చొని వాడికి కావాల్సినవి స్పెండ్ చేస్తూ ఉండేటువంటిది ఉంటుంది. బట్ నేను ఇంటికి వచ్చినా కూడా పనులు చేసుకుంటూ ఉండాలి, మన ఇంటి పనే తప్పదు. పర్సనల్గా మీకు వీడియోస్ అందించే విషయంలో కంటెంట్ ఆలోచించాలి, దాన్ని ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయాలి. ఇంకా ఒకటా రెండా చెప్పండి, మనకి ఇంకా ఇవతల వేరే సంకల్పాలు ఉన్నాయంటే వాటి కోసం ఈ మధ్యలో పిల్లల్ని మేనేజ్ చేసుకోవడం, ప్రతిదీ కూడా టైమింగ్ టు టైమింగ్ ఎప్పుడు ఏది చెయ్యాలి అనేది జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళాల్సి వస్తూ ఉంటుందన్నమాట. సో అందుకే ట్యూషన్ పెట్టాను అంటే కనుక తను ఏం చేస్తున్నాడు, చదువుతున్నాడా లేదా, పక్క రూమ్లోనే కూర్చొని అక్కడ మేడం వాళ్ళు చెప్పేది నేను వింటూ ఉండొచ్చు, నా గైడెన్స్లో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి అలా కూడా. అండ్ చదువుకు దూరంగా అవ్వకుండా గేమ్స్కి దగ్గర అయిపోవడం, ల్యాప్టాప్లు, ఫోన్లు, టీవీలకు దగ్గర అవ్వకుండా ఇది ఒక మార్గం కదా అని ఆలోచించి నా ఎలా వీలైతే అలా వీటన్నిటిని షెడ్యూలింగ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మ్యాక్సిమం నేను చేసే పనులన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లోనే మీకు చూపిస్తూ ఉంటాను. అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నానంటే అర్థం చేసుకోండి. ఫీడ్ అంటే నేను తీసిన షూట్ మొత్తం ఒక 2 గంటలు, గంటన్నర సేపు వస్తే దాన్ని 20 నిమిషాలు, 15 నిమిషాలు కుదించడానికి ట్రై చేస్తూ ఉంటాను. అయినా కూడా చూసేవాళ్ళు చాలా తక్కువ. చెప్పాను కదా, రెగ్యులర్గా ఒక 10,000 మంది అయితే చూస్తూ ఉన్నారు. డైలీ వ్లాగ్స్ పెట్టాలా, ఎప్పుడు పూజలే పెట్టాలా, నాకైతే ఏమీ అర్థం కాదనమాట. పోనీ పూజలదే ఎప్పుడు పెడదామంటే పెట్టిందే ఏం పెడతాం అని అనిపిస్తుంది. అయినా కూడా అక్షయ తృతీయ దగ్గరకు వస్తుంది. మన ఛానల్లో గత 3 ఏళ్లుగా వీడియోస్ ఉన్నా నా వంతుగా నా బాధ్యతగా అయితే మాత్రం నేను వీడియోస్ పెడుతూనే ఉంటానన్నమాట. సో నెక్స్ట్ అక్షయ తృతీయకి ప్లాన్ చేసుకుంటున్నాను వీడియో అందించడానికి అని చెప్పేసి. అండ్ అక్షయ తృతీయకి నాకు కూడా ఏదో ఒకటి కొనడం అనేది సెంటిమెంట్ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా అండి, మీరు చెప్తే నమ్మరు, నేను గోల్డ్ షాప్స్కి వెళ్తున్నాను కదా షూట్స్ కోసం అని చెప్పి నేను అంత షూట్స్ చేస్తూ ఉన్నా ఒక్క ముక్కు పుడక కూడా కొనుక్కోనండి. ఎందుకంటే నా ఆలోచన విధానం, నా కోరికలు, నా ఆశలు అనేవి సపరేట్గా ఉంటాయన్నమాట. అవన్నీ చాలా డిఫరెంట్. ఈ ఐహిక విషయాల మీద అంటే ఈ వచ్చే క్షణకాల ఆనందాలు వీటి మీద ఉండదన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఇష్టపడే వాళ్ళ కోసం మనం కాదనలేం కదా. ఇష్టపడే వాళ్ళు అంటే గోల్డ్ అంటే పిచ్చి ఉండేవాళ్ళు ఉంటారండి బాబు. ఎప్పుడూ ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్లోనూ వేసిన నగ వెయ్యకూడదని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ ఆ క్రేజేనేమో నేను గోల్డ్ వీడియోస్ కంటిన్యూ చేయడానికి రీజన్ అవుతుంది. ఒకదాని తర్వాత ఒకటి డే బై డే అయినా గోల్డ్ వీడియోస్ అక్షయ తృతీయ దగ్గరకు వస్తుందని పెడుతున్నాను. 1 lakh దాటేస్తే అసలు నేను వీడియోస్ అందిస్తాను అనే కానీ అది తలుచుకుంటున్నప్పుడల్లా గుండెలో గుబేలమంటుందన్నమాట. 1 గ్రామ్ 10,000 రూపాయలు పెట్టి కొనాలా అని. మీతో కూడా నేను షేర్ చేసుకుంటూ ఉంటాను ఎవ్రీ ఇయర్. బాబు హుండీలోంచి ఎంతో కొంత తీసి ఒక్క కాయిన్ అయినా కొనుక్కుంటానండి. వాడికి కడియం కొనాలని టార్గెట్గా పెట్టుకున్నాను. ఇప్పటికొక 3 కాయిన్స్ అయితే చేరాయని అది స్టార్ట్ చేసినప్పటి నుంచి మన ఛానల్ వ్యూవర్స్తో నేను షేర్ చేసుకుంటూ వచ్చాను. ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ ఒక 2 గ్రామ్స్ కొనడానికి 15,000, 12,000 నేను స్పెండ్ చేశాను. ఈ ఇయర్ 2 గ్రామ్స్ కొనాలన్న ఆశ కూడా చచ్చిపోయిందనమాట. ఎందుకంటే GST మిగతావన్నీ కలుపుకొని తీసుకున్న 25 to 30 చేంజ్ వరకు కూడా మనం స్పెండ్ చేయాల్సి వస్తుందన్నమాట. అప్ప ఒక 2 కాయిన్స్ కొనాలంటే ఇంత కష్టమని. సో ఒక కాయినే వస్తుందేమో అనుకుంటున్నాను. అండ్ అది కూడా కొనాలా, అవసరమా, ఎప్పుడైనా ఉన్నప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడు వాడికి మగపిల్లడే కదా, కడియం వేయకపోతే ఏమవుతుందని ఆలోచనకు కూడా వచ్చేసాను అనమాట నేను. ఆ డబ్బుల్ని ఇంకేదన్నా ఉపయోగిస్తే వేరే మూగజీవి ఆకలి తీరుతుందేమో అన్నట్టుగా ఆలోచన అయిపోయిందనమాట నాకు. సో సరే అదంతా పక్కన పెడితే ఏం చేస్తాను, అక్షయ తృతీయకి ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. కానీ మీరు అనుకుంటారు బంగారం పెరిగిందని కొంటారు, బంగారం తగ్గుతోందని కొంటారు, కొండం అయితే ఆపరు. మీరు ఏ గోల్డ్ షాప్కైనా వెళ్ళండి, ఇసకేస్తే రాలరనమాట. నేను జనరల్లీ మధ్యాహ్నం 3 గంటలకు షూట్ టైంలో వెళుతూ ఉంటానండి. ఆ టైంలో కూడా విపరీతంగా జనం ఉంటారు. సో ఇక్కడ ఒక విషయం చెప్తానండి. ఇంతకుముందు కూడా కరివేపాకు, ఆమ్ల, కొంచెం అల్లం చేర్చి అది క్యూబ్స్ లాగా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఒక 2 క్యూబ్స్ నాకు, 1 క్యూబ్ బాబుకి అన్నట్టుగా ఇస్తున్నాను కదా. నాకైతే చాలా మంచి రిజల్ట్ కనిపిస్తోందండి. నేనేదో ఓ తెగ హెయిర్ వచ్చేసిందని అబద్ధాలు చెప్పను, ఇలా జరిగిపోయింది అలా జరిగిపోయిందని నేను చెప్పను. నాకైతే B12 D3 deficiency వల్ల చాలా జుట్టు కోల్పోయి విపరీతమైన పలచన అయిపోయిందండి. అప్పుడు నేను ఇలా అబ్నార్మల్గా అంటే సాధారణం కన్నా ఎక్కువగా జుట్టు ఊడుతోంది అనుకున్నప్పుడు, మనకి తెలియనటువంటి చేంజ్ కనిపించినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలని నేను ఎప్పుడు అనుకుంటాను. కన్సల్ట్ అయిన తర్వాత నాకు ఆ డెఫిషియన్సీస్ ఉన్నాయని ఇంజెక్షన్స్ రాశారు. ఆ ఇంజెక్షన్స్ చేసుకోవడము B12కి రిలేటెడ్గా, అంటే ఇంజెక్షన్ స్టేజ్ ఎప్పుడు వస్తుందంటే విపరీతంగా మనకు పడిపోయినప్పుడు ఆ విటమిన్ డెఫిషియన్సీ అన్నప్పుడు రాస్తారు, లేదంటే ట్యాబ్లెట్స్తో టానిక్స్తో మేనేజ్ చేయొచ్చు. సో D3 B12 తీసుకోవడం హెల్త్ పరంగా కొన్ని జాగ్రత్తలు ఎక్స్ట్రాగా, ఎందుకంటే ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తీసుకోవడము, ఇలా మళ్ళీ కరివేపాకు, ఆమ్ల, అల్లము కలిపినటువంటి జ్యూస్ తీసుకోవడం, ఇవన్నీ అయితే నాకు గత కొన్ని రోజులుగా మంచి రిజల్ట్స్ చూపిస్తున్నాయి. అంటే నేను ఏదైతే కోల్పోయానో ఆ జుట్టు నాకు మళ్ళీ వస్తున్నట్టుగా చిన్న చిన్నది మనకి బేబీ హెయిర్ ఉంటుంది కదా, అది ఫామ్ అవడం అనేది నేను గమనిస్తూ ఉన్నాను. నాకు జుట్టు పెరిగిపోవాలి, విపరీతంగా వచ్చేయాలి, అసలు ఊడకూడదు అనే ఆశలు అస్సలు ఉండవండి. పోయినటువంటి జుట్టు లేదా ఉన్న జుట్టు పోకుండా ఉంటే చాలు, ఇంతవరకు మాత్రమే ఆశ ఉంటుంది. అంతే తప్ప నా స్కిన్ మెరిసిపోవాలి, అద్భుతంగా అయిపోవాలి, అందంగా అయిపోవాలి ఇలాంటి ఆశలు ఏమీ ఉండవు అనమాట. ఉన్నది పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోగలిగితే చాలు. ఏదైనా బాడీలో చేంజ్ వచ్చినప్పుడు దాన్ని మనం గమనించుకొని ముందే జాగ్రత్త పడితే దాన్ని పెద్దది చేసుకోకుండా ఉంటాము అని ఇలాంటి జాగ్రత్తలు మాత్రం చేసుకుంటూ ఉంటానన్నమాట. సో నాకైతే బాగా యూజ్ అయిందండి. ఒకవేళ సి విటమిన్ పడుతుంది బాడీకి, ఇలా కొన్ని కొన్ని కొంతమందికి సెట్ కావండి బాడీకి. అలా మేము హెల్దీగానే ఉంటాము బట్ మాకు చేంజెస్ మీలాగా ఉన్నాయి అని అనుకునే వారికి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. సో మళ్ళీ జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. హనీ వేసుకొని తాగుతున్నాను. ఒట్టి తాగితే కసకసగా ఉంటుంది.
బాబు కూడా వాడిని తాగిచ్చాలంటే నేను 20 నిమిషాలు కష్టపడాలి. ఒక్క క్యూబ్ ఒక చిన్న గ్లాస్ తాగిచ్చాలంటే అంత ఈజీ ఏం కాదండి, కొంచెం వగరుగా ఉంటుంది కదా, చాలా కష్టం. ఇంకా సరే ఇదంతా క్లీనింగ్ కంప్లీట్ చేసుకున్నాను కదా, 2 రోజులది, morning evening. Next day morning ఏం చేసుకున్నా, ఎలా సిద్ధం చేసుకున్నా, ఇవన్నీ సిద్ధం చేసుకొని అప్పుడు గురువారం పూజలో ఎలా కూర్చున్నా అనేది మానసిక పూజ నెక్స్ట్ వీడియో మీకు అయితే అందిస్తానండి. ఎందుకంటే మొన్న వీడియో పెట్టినప్పుడు చాలామంది మానసిక పూజ డీటెయిల్డ్గా పెట్టండి అని అడిగారు, సో అందిస్తాను. ఇలా బాల్కనీ అంతా క్లీన్ చేసుకుని తులసమ్మను నేనైతే మాత్రము వారానికి ఒకసారి బాగా కడుక్కొని గురువారం నాడే అండి, నేను ఎప్పుడు కూడా గురువారం సాయంత్రం, శుక్రవారం పొద్దున్న సాయంత్రం నా స్పెషల్ దత్తాత్రేయుల వారి ఆరాధన ఉంటుందన్నమాట. గడప పూజ కూడా అయితే మార్నింగ్ లేదంటే ఈవినింగ్ పూజకు ముందర క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఖచ్చితంగా అనఘాదత్తల ఆరాధనలో గడప పూజ, tulasi pooja చూసుకోవాలి. tulasi pooja అంటే ఓతగ మనం ఏం చెయ్యక్కర్లేదండి. మనకుండే తులసి కోటనే చక్కగా పసుపు కుంకాలతో అద్దుకొని, నాది పాలరాయి కాబట్టి మొత్తం పూసేయలేదు పసుపు, నేను బొట్లు కూడా ఓ తెగ పెట్టానండి బాబు. ఎందుకంటారు, చక్కగా నీట్గా కంటికి ఇంపుగా అమ్మని ఎలా చూస్తే అందంగా అనిపిస్తుందో అలా పెట్టుకుంటానన్నమాట నేను. సో ఇలా చక్కగా కొంచెం పసుపు అది రాసి కుంకుమతోటి అలంకరించుకొని జస్ట్ దీపం పెట్టుకుంటానన్నమాట. పెట్టుకొని గురువారం నాడు కొంచెం ఒక 3 స్పూన్స్ ఆఫ్ పచ్చి పాలు, ఆవు పాలైతే ఇంకా మంచిది, లేదంటే నార్మల్ మిల్క్ మనదైనా కానీ కొంచెం వేసుకుంటే లక్ష్మీకరం అని చెప్తారు. దీని సైంటిఫికల్ రీజన్ కూడా ఏంటంటే అది మొదళ్ళ నుంచి మనకి వేర్ల నుంచి బాగా పెరగడానికి పాలు, మజ్జిగ ఇలాంటివి బాగా యూజ్ అవుతాయంట. దీనికి కాస్త పసుపు యాడ్ చేస్తే, అందుకే మనం ముందు పూసేటప్పుడే కాండలకి కొంచెం ఆ కొమ్మల దగ్గర కొంచెం పసుపు రాస్తాం కాబట్టి ఈ పాలు యాడ్ అయినప్పుడు వాటికి మొక్కకి లోపల నుంచి కూడా దిట్టంగా పెరుగుతుందిట. అంతే సైంటిఫికల్ రీజన్. ఇంకా ఆధ్యాత్మికంగా తీసుకుంటే గనక మంచిది. సో లక్ష్మీకరం, మొక్క ఎప్పుడైతే బాగా పెరుగుతుందో మన ఇంటికి మంచిది. అమ్మ నుంచి వచ్చేటువంటి ఆ గాలి అనేది మన ఇంట్లో నెగిటివిటీని దూరం చేస్తుంది, దుష్ట శక్తులు ఏవి ఇంట్లోకి రాకుండా తులసి కాపాడుతుంది. ప్రతిరోజు ఒక దీపారాధన, ఒక ప్రమిదలో చక్కగా ఇప్పుడు చాలా వెరైటీ ఆఫ్ తులసి దీపాలు వస్తున్నాయి. దీపం పెట్టుకొని అగరబత్తి వెలిగించి ఇంత బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే, కొంతమంది ఫ్రీ ప్లేస్లో గార్డెన్స్లో పెట్టుకుంటారు కాబట్టి అక్కడ చీమలు వచ్చి తింటే గనక పితృదోషాలు వంటివి కూడా పోతూ ఉంటాయన్నమాట. తులసిని ఇంటి ముందర పెట్టుకుంటారు, వెనకాల పెట్టుకుంటారు. ఎవ్రీడే తులసి ఆరాధన చేసుకోవడం చాలా మంచిదండి. నేను గురువారం గురువారం దీపం పెడుతూ ఉంటాను. పర్వదినాలు విశేషంగా నవరాత్రులు అయితే రోజూ పెడుతూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు తులసమ్మని ఈ కాలంలో కాపాడుకోవడమే చాలా పెద్ద కష్టము. మీరు గమనించారో లేదో నేను వీటిల్లోనే ఉంచేసానండి, ఏదైతే కొన్నానో వాటిల్లోనే పెట్టేశానన్నమాట. ఎందుకంటే ఈ తులసి కోట చాలా కంజెస్టెడ్గా ఉంది, దీని లోపల మొక్క ఎదగటం లేదండి.
ఇప్పుడు తులసి కోటలు ఇదే డిజైన్లో కాస్త ఎక్కువ వెడల్పుతో వస్తున్నాయి అన్నమాట. అంటే లోపల ఆ గొయ్య ఉంటుంది కదా మనం మట్టి వేసే ప్లేస్, కొంచెం వెడల్పుగా పెడుతున్నారు. మేబీ ఆ ఫెయిల్యూర్స్ నుంచి రివ్యూస్ తీసుకుని అలా మళ్ళీ న్యూ మేకింగ్ అనేది చేశారేమో. బట్ నేను ముందే కొనేసాను కదా, అందుకే మొక్కను అలాగే పెట్టేస్తున్నాను అనమాట. సపరేట్గా వేరే మొక్కని నేను వేరే కుండీలో పెంచుకుంటున్నాను. అది మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా బాగా పెరుగుతోంది అనేది. సో ఇది మొన్న అమ్మ నిద్రపోయారు, మళ్ళీ తనంతట తానుగా వచ్చారు. ఇందులోనే బ్రహ్మకమలం కూడా వేశాను. చూద్దాము బ్రహ్మకమలం ఎన్ని రోజులకు పెరుగుతుంది, ఎలా వస్తుంది అనేది. సో ఇందులోనే తులసమ్మ తనంతట తానుగా వచ్చారనమాట. మేబీ ఏమన్నా సీడ్స్ ఉండిపోయాయేమో మొన్న చిగుర్లు కాసి. ఇదండి రెగ్యులర్గా నేను చేసుకునే తులసి ఆరాధన. ఇంకా తులసిని తయారు చేస్తున్నంతసేపు కూడా మనం అర్ఘ్యం సమర్పించడం అయినా, పాలు వేస్తున్నప్పుడైనా, నీళ్లు పోస్తున్నప్పుడైనా ఒక శ్లోకం ఉంటుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ శ్లోకం చదువుకోవచ్చు. లేదా హరే మంత్రం చాలండి, హరే కృష్ణ మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ కానీ, ఓం శ్రీ తులసీధాత్రే నమః అనేటువంటి నామస్మరణతో కానీ మనం నీళ్లు పోస్తూ అమ్మ దగ్గర ఒక 3 ప్రదక్షిణలు కానీ, కొంతమందికి బాగా ప్లేస్ ఉంటే కనుక 11 ప్రదక్షిణలు చేసుకుంటే మంచిది. ఇంతేనండి నిత్య తులసి ఆరాధన అనేది. మనం ముందు ఇంట్లో దీపారాధన కంప్లీట్ చేసుకుని తర్వాత తులసి దగ్గర ఆరాధన అనేది చేసుకోవాలన్నమాట. ప్రతి శుక్రవారం శనివారం నారాయణ సహితంగా అష్టోత్తర శతనామాలతో కూడా అమ్మను ఆరాధన చేసుకోవచ్చండి. అది ఇంకా శుభ ఫలితాలు ఇస్తుందన్నమాట. తులసిని చాలా విపరీతంగా ఆరాధన చేసేవారు కూడా ఉంటారనమాట. సో నాకు తెలిసిందైతే నేను షేర్ చేసుకున్నాను. అమ్మ ఆరాధన ఎంత బాగా చేసుకుంటే ఆ ఇల్లు అంత సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది అని మన శాస్త్రం చెప్తోంది. గోమాతను ఏ విధంగా అయితే పూజిస్తే మన మంచిని కోరుకుంటూ మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటుందో తులసి కూడా అంతేనంటండి. అమ్మ ఎదుగుదల, అమ్మ ఆరోగ్యాన్ని బట్టి ఇంటిల్లిపాద ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది అని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇది నేను చేసుకునేటువంటి ఆరాధన. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.